Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం. ఈ సెప్టెంబర్ నెల మాస ఫలితాలు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. భాద్రపద మాసం సెప్టెంబరు 4వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ నెలలో గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి కనుక అందరూ గణపతిని ప్రార్థించి తమ కోరికలు నెరవేర్చుకునేలాగా గణపతిని ప్రార్థించి పూజలు చేస్తారని ఆశిస్తున్నాము. ముందుగా ఓం శ్రీ మహాగణాధిపతియే నమః, ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశులకి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది, ఏ దేవతను పూజించాలి, వారికి అనుకూలమైన రోజులు ఏమి, ప్రతికూలమైన రోజులు ఏమిటి, గణపతి నవరాత్రుల్లో ఏ గణపతిని వారు పూజించితే వారు అభివృద్ధిలోకి వస్తారు అనే విషయాలు నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. తదుపరి చివరి రాశి మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిలో పూర్వభాద్రం 1 పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. మీనరాశి వారికి ఈ నెల ఈ మాసంలో సాధారణ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అలాగని చాలా అభివృద్ధి ఉండదు, అట్లాగని అభివృద్ధి లేకుండానూ ఉండదు, మిశ్రమంగా ఉంటుంది ఈ రాశి వారికి. విద్య విషయంలో విద్యార్థులకి సామాన్యంగా ఉంటుంది. వారు కష్టపడి చదవలసిన అవసరం చాలా ఈ రాశి వారికి ఉంది. విద్యార్థులు కష్టపడకుండా ఫలితాలు పొందే అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాశి వారికి లేదు. ఉద్యోగస్తులకు కూడా కష్టపడి పనిచేయవలసిన అవసరం చాలా ఉంది. డబ్బులతో కాలక్షేపం చేస్తే ఉద్యోగాల్లో దెబ్బలు తగిలే అవకాశం ఉంది కనుక మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కనుక కష్టపడడం, కష్టానికి తగిన ఫలితాన్ని పొందడము ఈ రాశి వారికి చాలా అవసరం. వ్యాపారస్తులకు కూడా అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా కష్టపడి పనిచేస్తేనే వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది. అందువల్ల వ్యాపారస్తులు ఆచితూచి జాగ్రత్తగా అడుగు వేయవలసిన అవసరం చాలా ఉంది. ఆదాయానికి ఇబ్బంది ఉన్నా కానీ ఆదాయం టైంకి అవసరమైన దానికి డబ్బు అందుతుంది. కానీ ఆదాయం పూర్తిగా ఇబ్బంది లేకుండా ఉండదు. అట్లాగని చాలా చాలా లాభాలు అనేవి కూడా ఈ రాశి వారికి ఈ నెలలో ఎక్స్పెక్ట్ చేయలేరు.
ఆదాయాన్ని వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఏదైనా ఖర్చు వ్యయం చేసేటప్పుడు ఒకసారి ఆ ఖర్చు అవసరమా అనవసరమా అన్నది ఆలోచించి అవసరమైనంత మేరకే ఖర్చులు చేసి మిగతాది ఆదాయంగా దాచుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. ఎందువలనంటే ఆదాయానికి ఇబ్బందులు ఉన్నాయి కనుక ఖర్చులు తగ్గించుకోవడం వల్ల ఆదాయాన్ని పెంపొందించుకోగలుగుతారు. ఆరోగ్యం విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యం బాగుంటుంది ఈ రాశి వారికి. ఉద్రేకం లేకుండా సామరస్య ధోరణితో ఉండాలి. ఏ విషయం ఉద్రేకపూరితమైన విషయాలు విన్నా కూడా ఉద్రేకపడకుండా మానసిక ధైర్యాన్ని పెంచుకొని సామరస్యంగా మెలగడం వల్ల ఉద్రేకాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు. కుటుంబాల్లో తగాదాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల కుటుంబ సభ్యులతో సాధ్యమైనంత వరకు నెమ్మదిగా మాట్లాడడము, కోపం చూపించకపోవడము, ఒకవేళ ఎదుటివారు కోపం చూపించినా వీరు ప్రశాంతంగా ఉండడము ఈ రాశి వారికి చాలా అవసరం. ఈ రాశి వారు ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా అణిగిమణిగి తగ్గి ఉండవలసిన అవసరం ఈ మాసంలో వీరికి కనిపిస్తోంది. శాంతి, మౌనం, కోపం తగ్గించుకోవాలి. కోపం చూపించడం వల్ల ఇంకా సమస్యలు పెరిగే అవకాశం ఉంది. అందువల్ల కోపం తగ్గించుకుని శాంతిగా ఉండి సామరస్యంతో సమస్యలు పరిష్కరించుకోవాలి. మౌనం చాలా అవసరం. సాధ్యమైనంత వరకు దేన్నైనా మౌనంతోనే గెలవచ్చు. మౌనాన్ని చాలా మెయింటైన్ చేయడం వీరికి చాలా అవసరం. చిన్న విషయాలే పెద్దగా ఆలోచించి, చిన్న విషయం గురించి ఆలోచించి ఆలోచించి ఎదుటి వారిని ఆ చిన్న విషయం గురించి రాజరంపాన్ని పెట్టేసి ఇట్లాంటివి చేయకూడదు. చిన్న విషయాల్ని పెద్ద విషయాలుగా చూడకుండా ఎక్కడికక్కడ ఆ విషయాన్ని వదిలేసేసి ఫర్దర్ వెళ్ళిపోవడము, నిన్న జరిగింది నిన్నే మర్చిపోయి ఈ రోజు విషయం ఈ రోజు మాట్లాడేలాగా ఉండాలి. చిన్న విషయాన్ని దాన్ని లాగి లాగి పెద్ద పెద్ద చేసి గొడవలు చేసుకోంటే కుటుంబంలో గొడవలు ఎక్కువయ్యే అవకాశం చాలా ఉంది ఈ రాశి వారికి. ఇంకా నిద్రకు సంబంధించిన సమస్యలు కూడా ఈ రాశి వారికి చుట్టుముట్టే అవకాశం ఉంది. నిద్రలేమి, నిద్ర పట్టకపోవడం ఇట్లాంటివి ఉంటాయి. అందువల్ల దైవ ప్రార్థన చేసుకుని నిద్రకు ఉపక్రమించవలసిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. ఇతరుల విషయాల్లో తలదూర్చడం అస్సలు మంచిది కాదు. ఇతరుల విషయాలకి సాధ్యమైనంత వరకు సలహాలు సంప్రదింపులు ఇవ్వకుండా మీ పని మీరు చేసుకోవడము, ఇతరులు అడిగినా కూడా దానికి సాధ్యమైనంత వరకు తప్పించుకోవడము, తప్పని పరిస్థితుల్లో ఆచితూచి వారికి సలహాలు ఇవ్వడము చేయాలి. లేదంటే వాళ్ళ వల్ల మీరు నిందలు పడే అవకాశాలు ఈ రాశిలో వారికి చాలా ఎక్కువగా ఉన్నది. వీరికి ఏలినాటి శని దోషం నడుస్తోంది. అందువల్ల శనీశ్వరి నుంచి ఇది పొందడానికి, శనీశ్వరుని నుంచి అనుగ్రహం పొందడానికి శనీశ్వరుడికి ప్రదక్షిణాలు చేయడము, నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయడము, శనీశ్వరుడికి అభిషేకం చేయించుకోవడము, లేదా శనీశ్వరుడిది శ్లోకం 108 సార్లు చదవడము, నవగ్రహాలకు 11 ప్రదక్షిణాలు చేయడము, హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమంతుడి గుడిలో ప్రదక్షిణాలు చేయడము చాలా అవసరం. కాళికాదేవి పూజ కూడా వీరికి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఓం నమో నరసింహాయ నమః అనే మంత్రాన్ని 21 రోజులు రోజుకు 108 సార్లు పఠించవలసిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. రాహుకేతుల బలం కూడా వీరికి చాలా తక్కువగా ఉంది. అందువల్ల రాహు బలం కావాలి అని అంటే రాహు గ్రహ స్తోత్రం 108 సార్లు పఠించడము, దుర్గాదేవి పూజలు చేయడము, లేదా దుర్గాదేవి స్తోత్రం చేయడము, దుర్గాదేవి దర్శనం చేసుకోవడం వల్ల రాహు బలాన్ని పొందవచ్చు. కేతు బలం పొందాలి అని అంటే గణపతి పూజ శ్రేష్టం. ఎనీవే సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు మొదలవుతున్నాయి కనుక గణపతి పూజ చేయడము, గణపతి అనుగ్రహాన్ని పొందడము వల్ల వీరు కేతుగ్రహ దోషం నుంచి తప్పించుకోవచ్చు. వీరికి 2, 6, 13, 14, 23, 25, 29 తేదీలు అనుకూలం. ఈ అనుకూల దినాల్లో మంచి కార్యాలు చేసి అభివృద్ధిలోకి రావాలి. 2, 4, 8, 10, 18, 20, 21, 27 ప్రతికూల దినాలు. ఈ రోజుల్లో మంచి కార్యాలు ఏమీ మొదలు పెట్టకుండా ఉండవలసిన అవసరం చాలా ఉంది. వీరు హరిద్రా గణపతిని అంటే పసుపు గణపతిని పూజించడం వల్ల చాలా అభివృద్ధిలోకి వస్తారు. బేసిన్ లడ్డూని, అరటిపండుని గణపతికి నివేదించడం వల్ల గణపతి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మనకి శ్రావణ మాసం వెళ్ళిపోయేది, భాద్రపద మాసం సెప్టెంబర్ 4వ తారీఖు నుంచి మొదలవుతుంది. సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభం అవుతాయి. తెలుగు మాసాలలో 7వ మాసం భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసం అనగానే మనకి గుర్తొచ్చేది రెండే రెండు విషయాలు. ఒకటి గణపతి నవరాత్రులు, రెండు మహాలయ పక్షాలు. గణపతి నవరాత్రులు ప్రతి అన్ని కులమత వర్ణభేదం లేకుండా అందరూ గణపతి నవరాత్రులు చేస్తారు. అది ఎవరింట్లో వారు కొన్ని పండుగలు, ఇప్పుడు సంక్రాంతి, దీపావళి ఇట్లాంటివి ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. అయితే గణపతి నవరాత్రులు ఒకటి, దేవి నవరాత్రులు ఒకటి ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటూ మళ్ళీ వారి కాలనీలో వారి దగ్గర దగ్గర ఒక కొంతమంది కుటుంబ సభ్యులు కలిసి విగ్రహాన్ని నిలుపుకొని పూజలు చేస్తారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాగా పందిట్లో గణపతిని నిలిపి పూజ చేయడం వల్ల ఆ కాలనీ వాసులందరికీ కూడా సుఖ సౌఖ్యాలు లభిస్తాయని అందరి విశ్వాసం. అంతేకాకుండా మన కోసం మనం చేయడం కంటే ఇలాగ 10 మంది కలిసి చేసుకోవడం వల్ల మనం మన సుఖంతో పాటు 10 మంది అభివృద్ధిని, మన కాలనీ అభివృద్ధిని, కాలనీలో ఉన్న జనాలందరికీ సుఖ సంతోషాలు కలగాలని పూజించడం వల్ల అది అందరికీ చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా పూజ చేసేటప్పుడు మనం చెప్పవలసింది ఏంటంటే మన సుఖం మనదే కాకుండా లోక సమస్త సుఖినో భవంతు అని చెప్పాలి. ఎందుకంటే లోకంలో జనులందరూ సుఖంగా ఉండాలి. మన ఇరుగు పొరుగు సుఖంగా ఉంటేనే మనం సుఖంగా ఉండగలుగుతాం. ఇరుగు పొరుగు కష్టపడుతూ ఉంటే వారి సహాయ సహకారాలు లేకపోతే ఏ వ్యక్తి కూడా ఏమీ చేయలేడు. అందువల్ల ఇట్లా పండుగలు ఇలాగ 10 మందితో చేసుకోవడం అన్నది చాలా మంచిది. అదే ఇక్కడ వర్ణ భేదాలు ఏమీ లేవు. అన్ని వర్ణాల వారు కలిసి పండుగ చేసుకుంటారు. అలాగే అన్ని వర్ణాల వారు తమకు తోచిన ప్రసాదాలు తీసుకొచ్చి గణపతికి నివేదన చేసి పూజ అయినాక పరస్పరం ఒకరికొకరు అందరూ ఆ ప్రసాదాన్ని తీసుకుంటారు. అందువల్ల అందరికీ సహకారం ఉంటుంది, ఒకరి మీద ఒకరికి అభిమానం పెరుగుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఆ కాలనీ అభివృద్ధి కూడా చెందుతుంది. అలాగే గణపతి పూజలో ముఖ్యమైనది ఏంటంటే గణపతి శుద్ధ చవితి రోజుని గణపతి పూజ చేస్తారు. ముందుగా గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి గణపతికి పందిరి వేసి వీలైనంతలో పందిరి వేసి పూజ చేస్తారు. గణపతి మామూలుగా ముందు పసుపు గణపతిని పూజించాలి, తరువాత విగ్రహానికి పూజ చేయాలి. గణపతి పూజలో ముఖ్యమైనది పత్రి పూజ. పత్రి పూజ అంటే అసలు గణపతి వర్షాకాలంలో ఎండాకాలం వెళ్ళిపోయి వర్షాకాలం వస్తే ప్రజలందరికీ కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఈ పత్రి పూజలో అన్ని పత్రులు మనం గణపతికి చూసే పూజ పత్రులన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవే. అందువల్ల ఈ పత్రి పూజ చేయడం వల్ల ప్రజలందరికీ ఆరోగ్యం రావాలి అనేదే గణపతి ఉద్దేశం. అందువల్ల ఈ పత్రి పూజని గణపతికి చేస్తారు. అట్లాగే పత్రి పూజ అయినాక గరిక పూజ. గణపతికి గరిక పూజ చాలా విశేషం. రోజు ఇంట్లో గణపతికి గరికతో పూజించినా కూడా చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. అందువల్ల గరిక పూజ గణపతికి చాలా ముఖ్యమైనది. అట్లాగే పందిట్లో గణపతిని ప్రతిష్ఠించినప్పుడు అది 5 రోజులు కొంతమంది మన శక్తి కొలది 5 రోజులు, కొంతమంది 7 రోజులు, 9 రోజులు, 11వ రోజు అన్ని రోజులు ఉంచుతారు గణపతికి. ఈ అన్ని రోజులు కూడా ఉదయం సాయంత్రం గణపతికి పూజ చేసి తగిన వాళ్ళకి శక్తి అనుసారం గణపతికి నివేదన చేస్తారు. 11వ రోజున గణపతి నిమజ్జనానికి గణపతిని తీసుకువెళ్ళేటప్పుడు, గణపతి నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు శక్తి కొలది అన్నదానం చేస్తారు. దానివల్ల పేద బిక్కి ఏమి ఇంట్లో పూజ చేసుకోలేని వాళ్ళు, అనాథలు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ పందిట్లోకి వచ్చి గణపతిని చూసుకుని గణపతి ప్రసాదం అన్నదానం తిని వాళ్ళు సుఖంగా ఉంటారు. 10 మందికి అన్నదానం చేసినందువల్ల ఆ కాలనీ వాసులందరికీ కూడా అభివృద్ధి ఉంటుంది. అన్నదానం మించిన దానం ప్రపంచంలో లేదు. అందువల్ల అన్నదానం చేయడం అన్నది అనాదిగా వస్తున్న ఆచారం. అన్నదానం చేసి గణపతిని తీసుకెళ్ళి నీటిలో కలిపేస్తారు. అది ఈ గణపతి విశిష్ట పూజ. అట్లాగే అందరూ పందిట్లో 7 రోజులు, ఎన్ని రోజులు గణపతిని ఉంచితే అన్ని రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తారు. పూర్వం అయితే బుర్రకథలని, హరికథలని, ఇట్లాంటివి నాటకాలు ఇట్లాంటివన్నీ చేసేవారు. ఇప్పుడు బుర్రకథలు, హరికథలు ఎవరు వినటం లేదు. చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు ఎవరు లేరు ఈ రోజుల్లో. సాంస్కృతిక కార్యక్రమాలు కాలనీలో పిల్లలకి పాటల పోటీలు పెట్టడము, లేదా ఇట్లా విష్ణు సహస్రనామాలు చదివించడము, భగవద్గీత చదివించడం, ఇట్లాంటివి చేయడం, లలితా పారాయణం ఇట్లాంటివన్నీ చేసి సాధ్యమైనంత వరకు పాటలు పాడించి ఇట్లా గణపతి సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతారు. అన్నదానాలు ఈ 10 రోజులు అందరూ కాలనీ వాసులు అందరూ ఒక చోట గుమికూడి ఆనందంగా వినోదంగా గడుపుతారు. గణపతికి ఈ 12 రాసుల వారు, మన జ్యోతిష్యంలో 12 రాసులు ఉన్నాయి. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 రాశుల వారు ఏ రాశి వారు ఏ గణపతిని పూజించాలి, ఏ రాశి వారు ఏ రకమైన నివేదన చేయాలి అనేది చూస్తే, మేషరాశి వారు ఎరుపు రంగు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు శనగపిండి, బెల్లంతో చేసిన శనగపిండి లడ్డూని నైవేద్యం చేయాలి. రెండవ రాశి వృషభ రాశి. వీరు సిద్ధి వినాయకుడిని, నీలిరంగు సిద్ధి వినాయకుడిని పూజించాలి. వీరు కొబ్బరి లడ్డూని, చక్కెరతో చేసిన కొబ్బరి లడ్డూని నివేదన చేయాలి. మిథున రాశి వారు లక్ష్మీ గణపతిని పూజ చేయాలి. వీరు పెసర లడ్డూని గణపతికి నివేదన చేయాలి. కర్కాటక రాశి వారు వక్రతుండ గణపతిని, తెల్ల రంగు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు పాలతో చేసిన అన్నం పాయసం గణపతికి నివేదన చేయాలి. సింహరాశి వారు లక్ష్మీ గణపతిని పూజించాలి. లక్ష్మీదేవితో కూడిన గణపతిని పూజించాలి. వీరు మోతీచూర్ లడ్డూని నివేదన చేయాలి. కన్యారాశి వారు ఆకుపచ్చ రంగు గణపతిని పూజించాలి. వీరు పెసరతో చేసిన లడ్డూని, ఎండు ద్రాక్ష ఫలాన్ని గణపతికి నివేదన చేయాలి. తులారాశి వారు వక్రతుండ గణపతిని, తెలుపు వక్రతుండ గణపతిని పూజించాలి. వీరు కొబ్బరికాయ, అరటిపండు, కొబ్బరి లడ్డు నివేదన చేయాలి. వృశ్చిక రాశి వారు శ్వేతార్క గణపతిని పూజించాలి. వీరు బెల్లం లడ్డు, ఎండు ఖర్జూరాలు గణపతికి నివేదన చేయాలి. ధనుసు రాశి వారు పసుపు రంగు గణపతిని పూజించాలి. అరటి పండ్లు, శనగపిండి లడ్డు గణపతికి నివేదన చేయాలి. మకర రాశి వారు శక్తి గణపతిని పూజించాలి. నీలిరంగు శక్తి గణపతిని పూజించాలి. వీరు నువ్వులతో చేసిన లడ్డూని దేవునికి నివేదన చేయాలి. కుంభరాశి వారు నీలిరంగు శక్తుల గణపతిని పూజించాలి. వీరు సున్నుండలు కానీ లేదా బెల్లం లడ్డూని కానీ గణపతికి నివేదన చేయాలి. మీనరాశి వారు పసుపు రంగు గణపతిని పూజించాలి. వీరు బేసిన్ లడ్డు, అరటిపండు గణపతికి నివేదన చేయాలి. 11 రోజులు అయిపోయినాక గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు అన్నదానం చేసి పుట్టి కొట్టి అందరూ సరదాగా హల్దీ ఆడుకుని అప్పుడు గణపతిని నిమజ్జనానికి పంపిస్తారు. గణపతి నిమజ్జనం జరుగుతున్నంతసేపు కూడా గణపతి అందరి కాలనీలో ఊరేగిస్తారు. ఊరేగించినప్పుడు గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి కొబ్బరికాయ, అరటిపళ్ళు శక్తి కొలది సమర్పించి గణపతి ప్రసాదాన్ని తీసుకుని గణపతిని సాగనంపడం మన ఆచారం. ఇది అన్ని పండుగల్లో చాలా శ్రేష్టమైనది. ఏ పూజ చేయాలన్నా మనం ముందు గణపతిని పూజించాలి. మనకి ఏ విఘ్నాలు లేకుండా మన కార్యక్రమం జరగాలంటే, ఉదాహరణకి ఒక నామకరణం, ఒక పెళ్ళి, ఒక గృహప్రవేశం, ఏదైనా చిన్నది ఏదైనా, ఈవెన్ దేవి నవరాత్రుల ముందు కూడా ముందు పసుపు గణపతిని పూజించే గణపతిని పూజిస్తాం. ఆఖరికి గణపతి పూజకు కూడా ముందు పసుపు గణపతిని పూజించే గణపతిని పూజిస్తాం. అందువల్ల దేనికైనా అన్ని విఘ్నాలకి నాయకుడు ఈయన కనుక ముందు గణపతిని పూజించితే మనం ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పని చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆయన మన్ని అనుగ్రహిస్తారు. అందువల్ల గణపతి పూజ సర్వశ్రేష్టం.